ఈ ఉపవాస అయ్యా ఉదయకాల విజ్ఞాపనలను ఆలకించి మా కుటుంబాలకు, మా జీవితాలకు, మా ఆలోచనలకు మీ పరలోకపు కాపుదలను అనుగ్రహించి మీ చిత్తానుసారమైనటువంటి మార్గమును, ఆలోచనను మాకు కలగచేసి వర్ధిల్ల చేయమని, మీ ఆలోచన మా జీవితాలలో, మా కుటుంబాలలో నిలిచిన ఎడల క్షేమము, సమృద్ధి కనుక తండ్రి, మీ చిత్తానుసారమైనటువంటి కుటుంబాన్ని, ఆలోచనను మాకు అనుగ్రహించి ఈ ఉపవాస మనవులను జ్ఞాపకము చేసుకొనమని మీ పరిశుద్ధ పాదముల చెంత యేసుక్రీస్తు నామమున వేడుకొనిచున్నాను తండ్రి. ఆమేన్, ఆమేన్. మన పరిశుద్ధుడు మనకు నిత్యము తోడయ్యుండును గాక. ఆమేన్, ఆమేన్.